పలుకుతా ఉన్నాం.
స్వాగతం, సుస్వాగతం. రాజ్యసభ సభ్యులు, ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జ్ పెద్దలు గౌరవనీయులు శ్రీ వైవి సుబ్బారెడ్డి గారి వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి కాబోయే పార్లమెంట్ సభ్యులు.
స్వాగతం, సుస్వాగతం. రాజ్యసభ సభ్యులు, ఉత్తరాంధ్ర జిల్లాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్. జోహార్ వైఎస్ఆర్!
పెద్దలు
ఒకసారి జగన్కి జై కొడదాం. జై జగన్! అనంతరం కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఒకసారి జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్! జగన్కి జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్!
ఎంపీ గారు సత్యవతమ్మ గారికి, మన బాబాయ్ కరణం ధర్మశ్రీ గారికి, జోగన్ అంకిల్కి, రాజు గారికి, భరతన్నకి.
రెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను సార్. అలాగే వేదిక మీద ఉన్న శాసనసభ్యులకు, అలాగే పెద్దలు బూడి బుచ్చిరాణి గారికి, శాసనసభ అభ్యర్థులకు, పెద్దలందరూ కూడా పాల్గొన్నారు. వేదిక మీద ఉన్న పెద్దలకు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా
జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో అనకాపల్లి అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు మనందరూ, మీ అందరూ కలిసి జనవరి 2వ తారీఖు నుంచి ఈ రోజు వరకు మీ అందరి సహకారం చాలా అభినందనీయం. మీ అందరూ ఎంతో కష్టపడి నా వెనుక ఉండి, నన్ను మీ అందరూ వెనుకుండి నడుస్తూ, మీ అందరూ ఏ విధంగా అయితే జనవరి 2వ తారీఖు నుంచి నడిపించారో, రానున్న 30 రోజులు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ప్రజలకి, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఉంది. కాబట్టి మనందరం కలిసి రానున్న 30 రోజులు ఫ్యాన్ స్పీడ్ పెట్టుకుని ఎండాకాలంలో ఫ్యాన్ స్పీడ్ పెంచాలి. కాబట్టి అందరం కూడా ఈ 30 రోజులు ఎటువంటి భయాందోళనలు చెందకుండా ఎక్కడో కడప నుంచి తీసుకొచ్చి అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టినటువంటి వాళ్ళు చూసాం మనం 2-3 రోజుల ముందు ఏ విధమైనటువంటి దౌర్జన్యం చేశారో చోడవరంలో. అంటే అనకాపల్లిలో ఒక ప్రశాంతమైన వాతావరణం, రాజకీయ వాతావరణం ఉండేదాన్ని ఒక రౌడీయిజం చేసి బెదిరించేటటువంటి రాజకీయ దాన్ని మనం 2 రోజుల ముందు చూసాం. కాబట్టి మీ అందరూ దాన్ని గమనించి జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇచ్చిన ఆయుధాలు, నవరత్నాలు అనేటువంటి ఆయుధాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ మనం రానున్న 30 రోజుల్లో ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన మంచిని ఒకటికి 2 సార్లు వివరించి మనందరినీ ప్రజలకి మళ్ళీ జూన్ 4వ తారీఖున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం తెలియజేసి మీ అందరూ కూడా ఈ 30 రోజులు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా అనకాపల్లిలో 7 నియోజకవర్గాల్లో ఏ విధంగానైతే 2019లో ఎగరేసామో అదే విధంగా ఈసారి కూడా 7 నియోజకవర్గాల్లో మంచి మెజార్టీతో అనకాపల్లి జిల్లాలో ఉన్న శాసనసభ్యులందరినీ గెలిపిస్తారని, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులైనటువంటి రైతు బిడ్డ ఒక వార్డు మెంబర్ స్థాయి నుంచి ఈ రోజు డిప్యూటీ సీఎం స్థాయికి ఎదిగినటువంటి సౌమ్యులు బూడి ముత్యాల నాయుడు గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించి, అంతకు ముందు ఏ విధంగానైతే మిగతా ప్రాంతాల నుంచి వచ్చిన వారిని పార్సల్ చేసి పంపించారో అదే విధంగా ఇప్పుడు కూడా సీఎం రమేష్ గారిని ఇక్కడికి వచ్చి దౌర్జన్యాలు చేయకుండా, ఇక్కడికి వచ్చి చేయకుండా మీ అందరూ తగిన గుణపాఠం చెప్పి రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ శాసనసభ్యులందరినీ ఎంపీ అభ్యర్థిగా ముత్యాల నాయుడు గారిని గెలిపిస్తారని కోరుకుంటూ మరి మీ అందరికీ మాటిస్తున్నా, అవతల నా పైన పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి 30 సంవత్సరాలు ఒక పార్టీ పైన పోయి అదే.